మనుషులతో మాట్లాడడం మానేసాం, కలవడం మానేసాం, ఐదు నిమిషాలు స్పెండ్ చేయటం ఎప్పుడో మానేసాం. ఆ మాటకొస్తే మనలో చాలామంది మనుషుల దగ్గర ఉంటున్నారంటే చిరాకు వచ్చేస్తుంది. మనుషులతో కాసేపు గడపాలంటే ఇంకా ఇంకా ఇబ్బంది వచ్చేస్తుంది. అట్ the same time మన అభిమాన నటుడు లేకపోతే హీరోయిన్ బ్రేకప్ అయితే మనకే అయినట్టుగా బాధపడిపోతాం. మనకు బాగా నచ్చిన క్రికెటర్ ఏదైనా చిన్న దెబ్బ తగిలితే మనకే తగిలినట్టుగా విలవిల్లాడిపోతాం. ఇక సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కొంతమంది. వాళ్ళు ఏది చెప్తే అది టక్ మని కొనేస్తాం. ఏదైనా ఒక లైవ్ ఈవెంట్ అంటే ఒక యూట్యూబర్ పెట్టే లైవ్ ఈవెంట్ మిస్ అయితే ఇంకా అంతే సంగతి, జీవితంలో అన్నీ కోల్పోయినట్టు అనిపిస్తాం. ఎంత ఎంతగా అటాచ్ అయిపోయాము సోషల్ మీడియాకండి. మరి ఈ సోషల్ మీడియాలో మంచా ఈ రకమైన ట్రెండ్, చెడా అంటే మంచి చెడు రెండూ ఉన్నాయండి. కత్తికి పదును ఎలా అయితే ఉంటుందో రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది అంటాను చూడండి, అలాగే అలాగే ఒక కత్తిని ఎలా వాడుకోవచ్చో మీకు తెలుసు. మర్డర్లు వగైరా చేసేవాళ్ళు కొంతమంది అంటే చక్కగా కూరగాయలు కోసుకుని బతికేవాళ్ళు కొంతమంది. మరి ఇక్కడ ఏంటి ఈ ట్రెండ్ ఎందుకు వస్తుంది, ఎలా ఏంటి అనేది చూద్దామండి. దీన్ని పారా సోషల్ రిలేషన్స్ అంటున్నారండి. అంటే ఏమి లేదు, మనం ఎక్కువ కనెక్ట్ అయిపోతాం, ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతాం. వాళ్ళు ఎవరో తెలియదు, ముక్కు మొహం తెలియదు, వాళ్ళ పర్సనల్ లైఫ్ తెలియదు, కానీ వాళ్ళ మాట నచ్చుద్ది, వాళ్ళ హావభావాలు నచ్చుతాయి, వాళ్ళ ఫీలింగ్స్ అంటే వాళ్ళు చెప్తున్న విధానం నచ్చుతుంది, చెప్తున్న కంటెంట్ నచ్చుద్ది. ఓకే, ఇవన్నీ కూడా తప్పేమీ లేదు. కానీ ఇక్కడ ప్రమాదం కూడా ఉంది. తప్పేమీ లేదు ఎందుకంటున్నానంటే కాస్త మేలు కూడా ఉంది. ఆ మేలేంటో చెప్తాను, ప్రమాదం ఉంది అది కూడా చెప్తాను. ముఖ్యంగా సినిమా యాక్టర్లు మీకు తెలుసండి. సెకండ్ వన్ వచ్చి స్పోర్ట్స్ పర్సనాలిటీస్. ఆ తర్వాత ఇక యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు కదా, రకరకాల వాళ్ళు. వాడు ఎవడో ఏంటో కూడా తెలియదు, కానీ ఇన్ఫ్లుయెన్సర్, బా లక్ష మంది ఫాలోవర్స్ ఉన్నారు, అబ్బా మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారంటే ఇక ఆడు గొప్ప అన్నట్టు. ఇక డాన్స్ చేసేవాళ్ళు, ఆర్టిస్టులు, వీళ్ళ కేటగిరీ అయితే ఇక రకరకాల వాళ్ళు ఉన్నారు కదండి, చిన్న చిన్న యాక్టర్లు వగేరా వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఒకటి. సో ఇక్కడ జరుగుతుంది ఏంటంటే వాళ్ళతో ఏ రోజు నేరుగా మాట్లాడడం, ఏ రోజు కలవం, కానీ వాళ్ళ మీద విపరీతమైన అభిమానం పెంచేసుకుంటాం, విపరీతంగా వాళ్ళ మీద ప్రేమ పెంచేసుకుంటాం. ఎందుకంటే వాళ్ళు నిరంతరం సోషల్ మీడియాలో కనపడుతూ ఉంటారండి. కనపడుతున్నారంటే కారణం ఏంటంటే వాళ్ళకి అది రెవెన్యూ, వాళ్ళకి అది జీవనాధారం, వాళ్ళకి అదే బతుకు తెరువు. సపోజ్ కొంతమంది ఉంటారు కంటెంట్ ఇచ్చేవాళ్ళు, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదో ఒకటి, అంటే సపోజ్ న్యూస్ కంటెంట్ అనుకుందాం, ఏదో ఒకటి చదువుతూ ఉంటారు, ఏదో ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అలాగే ఆర్టిస్టులు, వాళ్ళకి అది జీవనాధారం అని తెలియక వాళ్ళు మనతో ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతున్నారేమో అని మనం అనుకొని మనం వాళ్ళతో కనెక్ట్ అయిపోయి డెసిషన్స్ తీసుకునే విషయంలో దగ్గర నుంచి, జీవితాన్ని సరి చేసుకునే విషయంలో దగ్గర నుంచి చాలా చాలా పొరపాట్లు చేస్తున్నాం. మంచి చెడు రెండు చెప్తానండి. సో వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని కొంత కొంతమంది పంచుకుంటూ ఉంటారండి. కొంతమంది మా ఇంట్లో ఎలా జరిగింది, మా ఆయన ఎలా అన్నాడు, ఫ్రెండ్ ఎలా అన్నాడు, ఇలాంటివి చెప్తూ ఉంటే మనం ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతాం వాళ్ళతో. వాళ్ళ కథలు చెప్తూ ఉంటారు, వాళ్ళ సక్సెస్ స్టోరీస్ చెప్తూ ఉంటారు, వాళ్ళ ఫెయిల్యూర్స్ చెప్తూ ఉంటారు, లేకపోతే వాళ్ళ ఒంటరితనం, ఆ ఒంటరితనంలో ఎమోషనల్గా మీ నుంచి సపోర్ట్ తీసుకుంటున్నాం అని చెప్పి చెప్తూ ఉంటారు. వీటన్నిటికీ మనం తక్కువని కనెక్ట్ అయిపోతాం. అయితే ఇక్కడ లాభాలు ఏంటనేది చూద్దామండి. వీళ్ళు మంచి ప్రేరణ ఇస్తారు, మంచి మోటివేషన్ ఇస్తారండి. ఎలా అంటారా? సపోజు ఒక ఆయన ఉన్నాడు, ఆయన సోషల్ మీడియాలో ఉన్నాడు, ఒక మంచి స్థానానికి వచ్చాడు, ఎదిగాడు, ఆ రంగంలో పైకి వచ్చాడు అనుకుందాం. ఒక డాన్సరే ఉన్నాడు అనుకుందాం. ఆ డాన్సర్కి ఈరోజు కొన్ని మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు, డాన్స్ బాగా చేస్తాడు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇలాగా మనం కూడా డాన్స్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు, ఇష్టం ఉంటుంది, ఓకే, మంచి మోటివేషన్ తీసుకోవచ్చు, బాగా ప్రాక్టీస్ చేయొచ్చు, టెక్నిక్స్ నేర్చుకోవచ్చు కదండి. అట్లాగే అలాగే కాస్త రిలాక్స్ అవుతామండి. అంటే ఎమోషనల్గా మనం ప్రెజర్ కూడా కంట్రోల్ అవుతుందండి. ఎందుకు ఈ సెలబ్రిటీస్ వగేరా వీళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళు కాస్త టెక్నిక్ టిక్ ట్రిక్స్ తెలిసిన వాళ్ళు కాబట్టి చక్కగా చేస్తారు కాబట్టి మనసు మనసుకి కాస్త ఉల్లాసంగా ఉత్సాహంగా అనిపిస్తుంది. రెండోది, అందరికీ ఎప్పుడు జనాల్లో ఉండే అవకాశం ఉండదు, అందరికీ మనుషులతో ఉండే అవకాశం ఉండదు కదండి. కానీ వీళ్ళతో ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఒంటరితనంగా ఉన్నప్పుడు, ఏదైనా లోన్లీగా ఉన్నప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇక సెల్ఫ్ డెవలప్మెంట్కి కూడా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. సెల్ఫ్ డిసిప్లిన్ డెవలప్ చేసుకోవడానికి ముఖ్యంగా లైఫ్ స్టైల్ మనం చెప్పుకుంటాం కదండి. లైఫ్ స్టైల్ సపోజ్ నేను ఫాలో అవుతూ ఇదిగో ఇది ఇది ఫాలో అవుతున్నాను, ఇలా ఇలా చేస్తున్నాను, మీరు కూడా చేస్తే మేలు అంటూ ఉంటాను కదా, అక్కడ కూడా కనెక్ట్ అయిపోతూ ఉంటారు. నా ఎగ్జాంపులే చెప్తానండి. కొంతమంది అసలు నా వాయిస్ అదోలా ఉందని చెప్పి తిట్టేవాళ్ళు ఉన్నారు. ఈ మధ్య కొన్ని మెసేజ్లు చూస్తున్నాను, మీ వాయిస్కి మేము ఫ్యాన్ అయిపోయామండి, మీ వాయిస్ బాగుందండి అంటారు. అంటే చూశారు కదా, మనుషులు లోకో భిన్న రుచి అన్నట్టు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుద్ది. కొంతమందికి నా ఫేస్ చూస్తేనే చిరాకు రావచ్చు, ఇంకొంతమందికి ఎవరినో చూసినట్టు, దగ్గర వాళ్ళని చూసినట్టు, దగ్గర బంధువులనో ఆత్మీయులనో చూసినట్టు అనిపిస్తూ ఉండొచ్చు. ఇది ఇక నష్టాలు ఏంటో చూద్దామండి. లాభాలు చెప్పుకున్నాం కదా, నష్టాలు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. మనం ఎప్పుడైతే ఇందులోకి వెళ్ళిపోయి ఆ జనంతోనే ఉండిపోతున్నామో, I mean social మీడియాలో ఉన్న వాళ్ళతోనే ఉండిపోతున్నామో, వాస్తవ జీవితానికి దూరం అయిపోతూ ఉంటాం, గుర్తుంచుకోండి. అంటే అస్తమాను వాళ్ళతో కనెక్ట్ అయి ఉంటే ఇంట్లో భార్య, పిల్లలు, భర్తతో కూడా దూరం అయిపోతూ ఉంటాం. ఫ్రెండ్స్తో కనెక్ట్ అయ్యేది తగ్గిపోతూ ఉంటుంది. చుట్టుపక్కల ఇంపార్టెంట్ చుట్టాలు పక్కాలతో కూడా మనం టైం తగ్గించుకుంటూ ఉంటాం. కావాలంటే చెక్ చేసుకోండి మీరు. ఈ మొబైల్ లేని రోజులు, సోషల్ మీడియా లేని రోజుల్లో పర్టికులర్గా పని కట్టుకొని మళ్ళీ మరీ వెళ్ళేవాళ్ళం. వారానికి ఒక రోజు ఒక పూట వెళ్ళి పలానా చోట పలానా వాళ్ళ ఇంటి దగ్గర, లేకపోతే వాళ్ళు మన ఇంటికి రావడం. అది చూడండి ఒకసారి, అది అంతా ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది. ఈ మధ్య ఎప్పుడైనా ఫోన్ చేసేస్తున్నాం కదా, వీలైతే వీడియో కాల్ చేసేస్తున్నాం కదా, లేకపోతే ఈ మధ్య ఇంకోటి రండి మొదలైంది. చిన్న చిన్న గ్రూప్స్ ఉన్నాయి కదండి వాట్సాప్, ఒకేసారి వీడియో కాల్ చేసేసుకుంటే అయిపోతుంది. ఏది ఏదో పర్టికులర్ టైం పెట్టుకుంటారు, లేకపోతే వీక్లీ వన్స్ అనో డైలీ వన్స్ అనో పెట్టుకొని ఆ నాలుగు నిమిషాలు మాట్లాడుకొని ఇక కలవడాలు వగైరా ఏమీ లేవు, పోయినాయి అన్నీ కూడా. అలాగే గుర్తుంచుకోండి, ఇది ఎమోషనల్గా చాలా చాలా మనం అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నామండి. చాలా చాలా అటెన్షన్ పెడుతూ ఉంటాం, చాలా మనసు పెడుతూ ఉంటాం. ఎక్కడ ముక్కు మొహం తెలియని వాడి మీద, గుర్తుంచుకోండి, ముక్కు మొహం తెలియని పదార్థం మీద పెడుతున్నాం అన్నట్టే. సో ఇది మనం ఎమోషనల్గా అలసిపోవడానికి కారణం అవుతుంది. ఎందుకంటే వాడికి ఏదో అవుతుంది, వాడి జీవితంలో ఇంకోటి ఇంకోటి జరుగుద్ది, కానీ అది మన మీద చాలా దారుణమైన ఇంపాక్ట్ పడిపోతుందండి. గుర్తుంచుకోండి. అప్పుడు దాకా కనెక్ట్ అయి ఉంటాడు, సడన్గా ఏదో బాంబు పేలుస్తాడు, సడన్గా ఏదో అంటాడు, అది మన ఇంట్లోనే జరిగినట్టు మనకే జరిగినట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటాం. ఇది గుర్తుంచుకోండి. ఇంకొకటి వచ్చి మన అంచనాలు చాలా అసాధ్యంగా ఉంటాయండి. అంటే ఏమి లేదు, వాళ్ళ సెలబ్రిటీస్ పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది మనకి, వాళ్ళు మంచి ఫిట్గా ఉన్నట్టు అనిపిస్తుంది, అందంగా ఉన్నట్టు అనిపిస్తుంది, బాగా సక్సెస్ఫుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ మంది సక్సెస్ స్టోరీసే షేర్ చేస్తారండి, అంతే తప్పించి ఫెయిల్యూర్స్ షేర్ చేస్తే ఎక్కువ మంది చూడరు, నచ్చదు కూడా మనకి. ఆ ఏడుపు కొట్టు జీవితాలు అయ్యి నచ్చదు. అంటే మొహానికి రంగేసుకొని చక్కగా లైటింగ్ వేసుకొని అన్నీ పెట్టుకొని మంచి వీడియో ఎడిటింగ్స్ పెట్టుకొని వాయిస్ ఓవర్లు పెట్టుకొని ఇన్ని బాగా చేస్తే పర్ఫెక్ట్గా అనిపించక ఏమనిపిస్తుంది అంటే సినిమాలో సినిమాలో సినిమా యాక్టర్ ఒక రేంజ్, డైరెక్టర్ వగేరా మ్యూజిక్ అందరూ ఉంటారు కదండి, వీళ్ళు కాస్త లైట్ రేంజ్ అన్నట్టు. సో అది పర్ఫెక్ట్ అని అర్థం చేసుకొని మనం ఆ పర్ఫెక్షన్ కోసం ట్రై చేయడం ఒకటి, అంత పర్ఫెక్ట్గా మన జీవితం లేదే అని బాధపడడం రెండోది. ఇవి చాలా ప్రమాదం అవుతుందండి. ఇక తర్వాత వచ్చి వ్యసనం. ఇక రోజు ఆ లైవ్లు వాళ్ళు పెట్టే దిక్కుమాలిన లైవ్లు చూడకపోయినా, వాళ్ళు ఏదో ఈవెంట్లు పెడుతూ ఉంటారు అవి చూడకపోయినా, వాళ్ళు చెప్పింది కొనకపోయినా మనలో మనం ఫీల్ అయిపోతూ ఉంటాం. అరే మనోడు చెప్పాడే అంటే ఎలా ఉంటుందంటే వీళ్ళంతా ఏదో వాడి గ్యాంగ్ లాగా తయారైపోతారండి. వాడు చెప్తే చేసేయాలంతే, చేయకపోతే ఏదో లోపం చేసినట్టు వాడే చెప్పేస్తూ ఉంటాడు. నేను చెప్పింది చేయకపోతే ఇలాగా, చేసిన వాళ్ళు అలాగా ఇలాగని అంటే ఒక రకంగా వాడు మిమ్మల్ని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతాడండి. హిప్నటైజ్ చేసేస్తారు, గుర్తుంచుకోండి. ఆ హిప్నటైజ్ అయిపోతున్నారు, గుర్తుంచుకోండి. అలాగే ఇక ఈ ఈ ఇందులో పడిపోయి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు, గుర్తుంచుకోండి. తప్పుడు నిర్ణయాలు అంటే ఏం కాదండి, హెల్త్ ఇన్ఫ్లుయెన్సర్లు అని చెప్తారు. ఈరోజు నేను బాగున్నాను, సూపర్గా ఉన్నాను, ఇంకా ఏదో ఒకటి తీసుకొచ్చి ఈ ప్రోడక్టే, దీనివల్లే, ఇది తాగడం వల్లే అని చెప్పి చాలా అందంగా చెప్తాను, సూపర్గా చెప్తాను, మీ మనసుకు హత్తుకుపోయేలా చెప్తాను. అంతే, ఇంకేముంది, మీరు కూడా ఆ ప్రోడక్ట్ కొనేస్తారు, తాగేస్తారు, ఉన్న ఆరోగ్యం మొత్తం పాడు చేసుకుంటారు కదా. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలాగే అన్ని చోట్ల ఇదే ఉంది, అటు ఫైనాన్షియల్ దగ్గర నుంచి అన్ని చోట్ల కూడా ఇదొక వ్యసనం అయిపోయిందండి. వీళ్ళు ఏది చెప్తే అది. షారుఖ్ ఖాన్ చెప్తున్నాడని చెప్పి అదేంటి ఖైనీలు తినేవాళ్ళు ఉన్నారు, మహేష్ బాబు చెప్తున్నాడని చెప్పి కూల్ డ్రింకులు తాగేవాళ్ళు ఉన్నారు. మీరే చెప్పండి, ఇంకా ఇంకా ఎన్ని ఉన్నాయో ఇక్కడ కామెంట్లో దయచేసి చెప్పండి, నిజమా కాదా? అంటే ఒక మాదిరి ఇన్ఫ్లుయెన్సర్ల దగ్గర నుంచి సినిమా హీరోల దాకా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా చేయట్లేదా? చేస్తే ఎలా చేస్తున్నారు? ఎలా మీరు బుట్టలో పడుతున్నారా లేదా? ఒక వస్తువు కొంటున్నాం, ఒక నిర్ణయం తీసుకుంటున్నప్పుడు మనం మన మనసు మన మెదడు వాడుకొని నిర్ణయం తీసుకుంటున్నామా, లేకపోతే ఇంట్లో వాళ్ళని కనీసం పెద్దవాళ్ళను ఫ్రెండ్స్ను కాస్త తెలిసిన వాళ్ళని కాంటాక్ట్ చేసి తీసుకుంటున్నామా, లేదు ఓన్గా తీసేసుకుంటున్నాం అనుకుంటాం కదండి. ఈ ఇన్ఫ్లుయెన్స్ పడుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒక డ్రెస్ కొన్నా, ఓ ప్రోడక్ట్ కొన్నా, ఏదైనా కానీ ఇంట్లోకి ఏదైనా ఒక వస్తువు కొన్నా, లేకపోతే ఫుడ్ ఆర్డర్ ఇచ్చినా కూడా కావాలంటే చెక్ చేయండి ఒకసారి. సో మరి ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ రకంగా చేస్తున్నారు కాబట్టే వాళ్ళకి ఏం జరిగినా మనకే జరిగినట్టు, వాళ్ళు ఏం చెప్పినా మనం చేసేయాలన్నట్టు ఫీల్ అయిపోయి ఇలా చేసేస్తున్నారు. మరి ఏం చేయాలి, దీని నుంచి ఎలా బయటపడాలి అంటే గుర్తుంచుకోండి, మంచి కోసం వాడండి, స్ఫూర్తిగా తీసుకోండి. ఇందాక చెప్పాను కదా డాన్సర్ ఎగ్జాంపుల్, ఒక ఫిట్నెస్ ఎక్స్పర్ట్ ఎగ్జాంపుల్, వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోండి, అంతవరకే. పోలికలు అసలు చేయొద్దు. వాళ్ళలాగా మనం లేమే అని బాధపడొద్దు, వాళ్ళలాగా మనం మాట్లాడట్లేదే, వాళ్ళలాగా మనం అలా లేమే ఇలా లేమే ఇవి పెట్టుకోవద్దండి. ఆ రంగులేమే ఈ రూపులేమే అనేది వద్దు. ఎవరిది వాళ్ళదే, ఎవరి గొప్పతనం వాళ్ళదే. సోషల్ మీడియాలో ఉన్నంత మాత్రాన వాడు గొప్ప కాదనేది గుర్తుంచుకోండి. మనం సినిమా యాక్టర్ల గురించి కూడా చెప్తూ ఉంటాం కదా, ఎందుకు పనికిరానివాడు సినిమా యాక్టర్ అవుతాడండి, సినిమా హీరో అవుతాడండి. ఒక రకంగా వాళ్ళకి అది జీవనోపాధి అంతే తప్పించి అంతే తప్పించి వాళ్ళేమి లైఫ్ గురూస్ కాదనేది గుర్తుంచుకోండి. సో మరి ఇవి చూస్తూ వాస్తవ జీవితంలో ఉండండి. ఇంట్లో వాళ్ళు ఎంతసేపు ఉంటున్నాం, ఎంతసేపు డిస్కస్ చేస్తున్నాం, ఫ్రెండ్స్తో, బెస్ట్ ఫ్రెండ్స్తో ఎంత కలుస్తున్నాం, ఎంతవరకు ఉంటున్నాం గుర్తుంచుకోండి. అలాగే ఎమోషనల్గా ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు, గుర్తుంచుకోండి. మీ ఎమోషన్స్ అన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి అప్పచెప్పొద్దు. ఇంకా ఫైనల్గా వచ్చి స్క్రీన్ టైం ఉంది, ముఖ్యంగా అది. ఈ స్క్రీన్ టైంకి ఒక లిమిట్ పెట్టుకోండి. ఆ లిమిట్ కూడా ఏం కావాలి మనకి, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం పెట్టుకోండి. బెస్ట్ ఎవరు అనేది పెట్టుకో. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. నాకు తెలిసి ఈ సంవత్సరం అంటే వచ్చే సంవత్సరం కోసమైనా రిజల్యూషన్స్ పెట్టుకోండి. ఈ సంవత్సరం స్టార్ట్ చేయండి. వచ్చే మూడు వందల అరవై రోజుల్లో సాధించాలనుకుంది ముప్పై ఆరు రోజుల్లో కూడా మనం సాధించవచ్చు, ట్రై చేయొచ్చు, కనీసం ప్రూవ్ చేసుకోవడానికి మార్గం ఉందని మనం ఒక వీడియో చేసాం, చాలామంది చూస్తున్నారు. ఇప్పుడు ఒకటే చెప్తున్నాను, ఈ స్క్రీన్ టైం గురించి ఒకటి అనుకోండి గట్టిగా. మీరు ఎవరిని ఫాలో అవ్వాలనుకుంటున్నారు, ఒక్క పది నిమిషాలు కేటాయించి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఒకసారి చూసుకోండి ఎవరెవరిని ఫాలో అవుతున్నారు. అన్ఫాలో కొట్టేసేయండి. అంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళని అన్ఫాలో కొట్టేయండి. ఇక లైక్లు మీకు తెలుసు కదండి, ఏ వీడియో అయితే లైక్ కొడితే అయ్యే మళ్ళీ మళ్ళీ వస్తాయి, ఆ టైప్ వస్తాయి కదండి. సో ఎవరికి లైక్ కొట్టాలో కూడా ఆలోచించుకొని పెట్టుబడి అండి ఇది, గుర్తుంచుకోండి. ఏది మీరు పెడుతున్న పెట్టుబడి వాళ్ళకి గుర్తుంచుకోండి, మీ విలువైన సమయం. సో సమయం ఒకటే అనుకుందామంటే కాదు, ఎమోషన్స్, మీ జీవితాన్నే పెట్టుబడి పెట్టేస్తున్నారు కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ ట్రాప్లో పడకూడదు అని చెప్పి నేను ఇది ఇస్తున్నానండి. సో మరి సోషల్ మీడియా రిలేషన్స్ నిజ జీవిత రిలేషన్స్ని ఓవర్కమ్ చేసేసే రోజు వచ్చేసింది. ఆ ఇబ్బందులు కనబడుతున్నాయి కాబట్టి యాజ్ ఏ సోషల్ సైంటిస్ట్గా నేను మీకు ఇవన్నీ షేర్ చేస్తున్నాను. ఇంకా మంచి టాపిక్స్ దీని మీద, ఎలాంటి దాని మీద మంచి టాపిక్స్ ఉన్నప్పుడు మళ్ళీ షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, దయచేసి లైక్ ఇస్తే ఇలాంటి వీడియోలు అన్నీ మీకు వస్తూ ఉంటాయి. ఎవరికి అవసరమని మీరు అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి.